ఇదే ఫస్ట్. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే చూడండి షాపింగ్ చేశానండి. ఇంకా ఏం తీసుకున్నామో మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఎక్సెల్ అండి, లెగ్గిన్ ఎక్సెల్ 150 అండి, 150 రూపాయలండి లెగ్గిను. ఇది వచ్చేసి టాప్ అండి, చూడండి ఫోటో కాడి టాప్ అండి. ఇది వచ్చేసి 200 అండి టాపు. ఇది 200, ఇది 150 అండి. ఒక జత కలిపేసి మనకు 350 రూపాయలు అయితే పడిందండి. ఇది వచ్చేసి మా పెద్ద పాపకండి. ఇది వచ్చేసి మా చిన్న పాపదండి.
ये कलर तो बढ़िया लगे लेकिन भी इतने को कलर।
उसको काली सा।
ये मैं वही वीडियो अपलोड कर डालूँगा, ఆన్ కరు.
करो।
ఇది వచ్చేసి చూడండి, చాలా బాగా నచ్చిందండి నాకైతే. చూడండి ఇక్కడ జిప్ వచ్చి ఇలా గుండి బటన్స్ అయితే వచ్చాయి. చూడండి చాలా బాగుంది కదా, అచ్చా దిక్తా హై, చాలా బాగుంది కదా. అందుకని చెప్పేసి ఇది అయితే ఫస్ట్ చూడలేదండి నేను, ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత చూస్తున్నాను. చాలా బాగా నచ్చింది నాకైతే. చూడండి ఇది కూడా అంతేనండి, 150 రూపాయలండి లెగ్గిను. ఇది వచ్చేసి టాప్ అండి. ఈ టాప్ వచ్చేసి 200. చూడండి దీనికి కట్ అయితే వచ్చింది. చాలా బాగుంది కదా టాప్, చాలా నచ్చింది, బాగుంది. ఇది మా చిన్న పిల్లకు, మా పెద్ద పిల్లకండి. ఇంకా ఇది వచ్చేసి నాదండి టాపు. నేను లెగ్గిన్ అయితే తీసుకోలేదండి, నాకు లెగ్గిన్స్ అలవాట్లేదు. ఇది వచ్చేసి నేనైతే తీసుకున్నాను టాపు. దీనికి కట్ అయితే రాలేదండి, ఇలా షేపు కిందికి అంబ్రెల్లా షేప్ వచ్చింది, కట్ అయితే రాలేదండి. చూడండి ఇది వచ్చేసి నాకండి. బాగుందా? కామెంట్ చేయండి బాగుందో లేదో. ఇంకా శారీస్ చూపిస్తానండి. ఈ శారీ వచ్చేసి మా అమ్మదండి. అయితే మా అమ్మ ఇక్కడ ఈ షాప్లో అయితే తీసుకోలేదండి, మా అమ్మ ఇంటి దగ్గర అయితే తీసుకుంది ఇవి. ఇంకా ఫాల్సులు స్టిచ్ చేయమని పంపించింది. చూడండి ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్, ఇది శారీ అండి. చాలా బాగుంది కదా. క్రేప్ ఏందో నాకు సరిగ్గా తెలియదండి చీర. ఇది మా అమ్మది, ఇది కూడా మా అమ్మదే. చూడండి ఇది మా అమ్మదేనండి. ఇది బ్లౌజ్ వచ్చింది. అయినా మా అమ్మ బ్లౌజులు అయితే స్టిచ్ చేయించుకోదండి, అలానే పెట్టేసుకుంటుంది. పక్కన తెప్పించి మళ్ళీ స్టిచ్ చేయించుకుంటుంది. బ్లౌజులు అయితే శారీలు అయితే స్టిచ్ చేయించుకోదండి. ఇది మా అమ్మ, ఇవి రెండు మా అమ్మవి. ఇంకా ఇవి వచ్చేసి నేను తీసుకున్నానండి, అంటే నాకు కాదండి, పిల్లల కోసం అయితే తీసుకున్నాను. ఇందులో వచ్చేసి బ్లౌజులు అయితే రాలేదండి. చూడండి, ఇది కొంగుపాటు అండి. ఇది వచ్చేసి కొంగుపాటు. ఇంకా మొత్తం శారీ ఇది అండి. డ్యామేజ్. ఇది శారీ అండి నాది. ఇది వచ్చేసి మా పిల్లలకు డ్రెస్సుల కోసం అయితే తీసుకున్నానండి.
नहीं, सारे जैसा ऐसा लगाना होता ये सारे जैसा।
ये साड़ी पहने से छतंगा है, पहले कुछ नहीं अच्छा है గౌన్. చూడండి, ఇది వచ్చేసి మా పిల్లల గౌన్ కోసం అయితే తీసుకున్నానండి. నాకైతే ఈ శారీ అయితే యూజ్ చేసినారా అనిపిస్తుందండి. ఈ అంచులు చూస్తుంటే పాత స్టాకో తెలియడం లేదు. అలాగని చెప్పి కట్టుకునేవి అంటారు కదా, కట్టుకున్న బట్టలు తెచ్చి అమ్ముతారు అని చెప్పేసి, అదో అర్థం కావడం లేదండి. శారీ అయితే బాగానే ఉంది. అంచుల దగ్గర చూస్తుంటేనే నాకు డిఫరెంట్గా అనిపిస్తుందండి. కట్టుకున్న శారీనా లేదంటే పాత స్టాకా అని నాకైతే అర్థం కావడం లేదు.
कौन तो ऐसा बोलती हैं?
ఇంకా అయితే మొత్తానికైతే ఈ శారీ మా పిల్లల గౌన్ కోసం అయితే తీసుకున్నానండి.
खाना खा लेंगे दोनों। सारा खोला अपने चुपके पीछे करा लेंगे, पैसा आती क्या आता मोल लेते।
ఇది కూడా తీసుకున్నామండి. ఇంకా మొత్తానికి ఇట్లా అయితే ఉందండి ఈ శారీ అయితే.
ఇదైతే ఏం బాగానే ఉందండి. ఈ శారీ అయితే బాగానే ఉంది. ఇంకా ఇది కొంగు అండి. ఇంకా ఇది ఒక శారీ.
खाना।
నహి ఖానా.
हाँ, नहीं।
బా, ఈ శారీ సూపర్ ఉందండి. ఈ శారీ బాగుందండి.
मेरा
ఇది
ఆన్ కరు.
ఇదే ఈ శారీ ఒకటండి. మొత్తానికి మేమైతే ఐదు శారీస్ అయితే తీసుకున్నామండి. మా అమ్మవి రెండు, మొత్తానికి ఏడు శారీస్ అండి. ఇంకా టాపులు వచ్చేసి మూడు నాలుగు టాపులు తీసుకున్నామండి. మూడు లెగ్గిన్స్ తీసుకున్నాము. మా అమ్మ చీర రెండు పక్కన పెడితే మొత్తానికి ఐదు చీరలు, నాలుగు టాపులు, మూడు లెగ్గిన్స్ కలిపి మాకు 1850 రూపాయలు అయితే అయ్యిందండి బిల్లు అయితే. ఇంకా ఈ శారీ గురించి చూడండి, వైట్ కలర్ అండి. ఇది కూడా సూపర్గా ఉందండి శారీ. మా పిల్లలకు స్టిచ్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను వైట్ కలరు శారీ. చూడండి ఎంత బాగుందో.
खाली के सालिमा? हाँ? खाली।
చూసారా? फोटो निकाल दी। अच्छा निकाल।
त्यो हालिन्छ।
अच्छा ఫోటో. ఇంకా ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి.